Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే ఇంచుమించుగా యాక్షన్ అయితే స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్కి వచ్చింది. ఇంకా చూద్దాం. ఇప్పటి వరకు ఈ ధరలు అయితే ఇలా ఉన్నాయి. అనంతపూర్లో చూసుకుంటే కలికిరిలో ఇక్కడంతా 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఈ పొడికాయలు, మచ్చకాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండకాయ, జ్యూస్ కాయలు, థర్డ్ క్వాలిటీ ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా ఉండే ఐటాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు, టాప్ అండ్ టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే అనంతపురంలో 500 నుంచి మొదలు 600, 700, 800, 900 వరకు అయితే అనంతపురంలో ధరలు అయితే ఇప్పటి వరకు అయితే పలకడం జరిగింది. ₹500 to ₹900 Anantha rate. 500 నుంచి 900 వరకు అయితే అనంతపురంలో ధరలు అయితే పలకడం జరిగింది. ఇంకా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర 600 నుంచి మొదలై 700, 800, 900, 960 రూపాయల వరకు అయితే కలికిరిలో ఇప్పటి వరకు ఈ ధరలు అయితే వెళ్ళడం జరిగింది. ₹600 960, 600 నుంచి 960 రూపాయల వరకు అయితే కలికిరిలో వెళ్ళాయి. ఇంకా చూద్దాం, ఆల్మోస్ట్ యాక్షన్ అంతా పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే ఈ ధరలు అయితే వెళ్తున్నాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.